Hi, hello, welcome to 3TV. మీ ప్రశ్నలకి ఈరోజు డాక్టర్ గారిని అడిగి సమాధానాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ రఘునాథ్ రెడ్డి గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మా పేషెంట్స్ కొంతమంది మాకు కొన్ని క్వైరీస్ పంపించారు. సో వాటిని నేను మిమ్మల్ని అడుగుతాను.
ఓకే.
సార్, రామచందర్‌రావు గారు ఇలా అడుగుతున్నారు. ఆయన వయసు 64 సంవత్సరాలట. కంటిన్యూస్గా కాఫ్ వస్తుంది. కాఫ్ వచ్చినప్పుడల్లా కఫంలో బ్లడ్ పడుతుందట. ఇదేమైనా లంగ్ క్యాన్సర్ లక్షణమా? దీనికి కారణం నేను పొగ తాగడం వల్లే ఇలా అయిందంటారా? ఇది మొదటి దశలో గుర్తిస్తే నయం అవుతుందా అని అడుగుతున్నాడు.
దగ్గుతే బ్లడ్ పడే అనే దానికి కారణాలు చాలా ఉన్నాయి. దాంట్లో ఒక కారణం lung cancer of course. And పర్టికులర్గా 64 ఏళ్ళ వయసు, స్మోకింగ్ హిస్టరీ ఉన్న పేషెంట్స్లో దగ్గు వచ్చి బ్లడ్ పడుతుందంటే మనం క్యాన్సర్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే వేరే కారణాలు కూడా చాలా ఉన్నాయి. సింపుల్ ఇన్ఫెక్షన్ వచ్చి బ్రాంకైటిస్ వల్ల కూడా బ్లడ్ పడవచ్చు. లేదు బ్రాంకియెక్టాసిస్ అంటాం, అంటే లంగ్ డ్యామేజ్ అయిపోయి ఎయిర్వేస్ డ్యామేజ్ అంటే దానిలో కూడా బ్లడ్ పడుతుంది.
ఓకే.
ఇండియాలో చాలా కామన్ ట్యూబర్క్యులోసిస్, టీబీ జబ్బు వల్ల కూడా దగ్గుతే బ్లడ్ పడవచ్చు.
టీబీ వన్.
సో కారణాలు చాలా ఉన్నాయి. దాంట్లో ఏది కారణము, బ్లడ్ దేనివల్ల పడుతుంది అనేది మీరు పల్మనాలజిస్ట్ని కన్సల్ట్ అవుతే ఒక ఎక్స్రే తీసి అవసరమైతే సిటీ స్కాన్ అవి చేసి నిర్ధారిస్తారు. దాని ప్రకారంగా నెక్స్ట్ ఏంటి అన్న దాన్ని మళ్ళీ ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు టీబీ ఉందంటే టీబీ ట్రీట్మెంట్ ఇచ్చేయమంటే తగ్గిపోతుంది. బ్రాంకైటిస్ అంటే సింపుల్, అదే మన ఇన్హేలర్స్ అండ్ యాంటీబయాటిక్స్ పెడితే తగ్గిపోయే జబ్బు అది. క్యాన్సర్ అన్నది మనం చూడాలి. అది క్యాన్సర్ అంటే సిటీ స్కాన్ చేస్తే మనకు తెలుస్తుంది. దాని తర్వాత అవసరమైతే బ్రాంకోస్కోపీ చేస్తారు, బయాప్సీస్ చేసుకుంటారు. దాన్ని బట్టి ఏ స్టేజ్లో ఉంది క్యాన్సర్ అన్నది నిర్ధారణ అవుతే దాని ప్రకారంగా ఓన్లీ సర్జరీ అవసరం పడుతుందా లేకపోతే కీమోథెరపీ, రేడియోథెరపీ అవన్నీ ఇవ్వాలన్నది అదే డాక్టర్స్ మీకు చెప్తారనమాట.
ఓకే.
సో ఈవెన్ క్యాన్సర్స్లో అయినా కూడా early diagnosis is very important. ఎందుకంటే ఫోర్త్ స్టేజ్లో కనుక్కోవడం వల్ల పెద్ద ఉపయోగం ఏమి ఉండదు. అప్పుడు ఏదో పాలియేటివ్ కీమోథెరపీ ఇస్తాం కానీ బట్ సర్వైవల్ ఎక్కువ రోజులు ఉండదు.
చెప్పలేం.
సో మీకు మొదట్లోనే దగ్గు ఉంది, మీరు స్మోకింగ్ హిస్టరీ ఉంది, 64 ఏళ్ళు అంటే త్వరగా వెళ్ళి డాక్టర్ దగ్గర పల్మనాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఎక్స్రే అవి చేయించి అవసరమైతే సిటీ స్కాన్ చేయించుకుంటే, అంటే డాక్టర్ వాళ్ళ అడ్వైస్ బట్టి మీకు నిర్ధారణ అనేది తొందరగా జరుగుతుంది.
ఓకే.
దానివల్ల మీకు అర్లీ స్టేజెస్లో తెలిసిపోయిందంటే ట్రీట్మెంట్ కూడా కొంచెం సింపుల్గా ఉంటుంది.
ఓకే.
అండ్ ఒక్కొక్కసారి క్యూర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది అర్లీ స్టేజెస్లో కనుక్కుంటే. లేట్ స్టేజెస్లో క్యూర్ అనేది క్యాన్సర్లో పర్టికులర్గా కష్టము అండ్ మందులు, కీమోథెరపీ అవి వాడుకోవాల్సి ఉంటుంది అనమాట.
ఓకే.
సో బ్లడ్ దగ్గితే బ్లడ్ పడిందంటే క్యాన్సర్ ఒక్కటే అని అనుకునేదానికి లేదు, చాలా కారణాలు ఉన్నాయి. దాంట్లో క్యాన్సర్ కూడా ఒక కారణం.
ఓకే. వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటే బాగుంటుంది సార్ వీళ్ళకి?
ఒకవేళ వీళ్ళకి క్యాన్సర్ ఒకవేళ ఉండి ట్రీట్మెంట్ తీసుకుని తగ్గిన తర్వాత వీళ్ళు నెక్స్ట్ లైఫ్ స్టైల్ ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది?
ఓకే, ఎలా ప్లాన్ చేసుకోవడం అంటే ఇప్పుడు క్యాన్సర్ అన్న వాళ్ళకి ఓన్లీ క్యాన్సర్ ఒకటే ఉండదు. ఇది యూజువల్గా క్యాన్సర్ లేట్ ఏజ్లో ఉంటుంది. లేట్ ఏజ్లో ఉన్న వాళ్ళకి చాలా కోమార్బిడ్స్ ఉంటాయి.
వేరే
బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి మోకాలు నొప్పులు అంటారు.
షుగర్.
సో ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ ప్లే చేస్తాయి అన్నమాట రోల్, వాళ్ళ ఓవరాల్గా లైఫ్ ఎట్లా ఉంటుంది అన్నది.
ఓకే.
అండ్ రెండోది ట్రీట్మెంట్లలో కూడా ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొన్ని రకాల కీమోథెరపీ ఏజెంట్స్ ఇవ్వలేము. షుగరు బీపీ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా కామన్గా ఉంటాయి. అండ్ షుగర్ కంట్రోల్ తప్పుతూ ఉంటుంది ఈ ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు. సో ఇవన్నీ కూడా మనం ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా కన్సిడర్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది అందరికీ, క్యాన్సర్ పేషెంట్స్ అందరికీ ఈ రకంగా ఉంటుందని చెప్పలేం కానీ, బట్ ఈ మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఓవరాల్గా వాళ్ళు క్యాన్సర్ రెగ్యులర్గా ఫాలోఅప్లో ఉండాలి డాక్టర్స్తోని. వేరే ఏ problems BP, sugar and thyroid కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ రెగ్యులర్గా ఫాలోఅప్లో ఉండి మందులు వాడుకొని కంట్రోల్ పెట్టుకోవాలి. రెగ్యులర్గా వ్యాక్సిన్స్ తీసుకోవాలి. నిమోనియా కానీ ఫ్లూ కానీ షింగిల్స్ కానీ ఇట్లాంటి వ్యాక్సిన్స్ ఉంటాయి కదా, ఆ రెగ్యులర్గా వ్యాక్సిన్స్ తీసుకోవాలి. హెల్దీ లైఫ్ స్టైల్ పెట్టుకోవాలి. అండ్ రెగ్యులర్ డాక్టర్ విజిట్స్ ఉండాలి.
ఓకే.
సో ఈ మినిమం ఇవైతే రెగ్యులర్గా ఫాలో చేయాల్సిన పద్ధతులు అన్నమాట. Thank you.
ఇంకోటి సార్, కొంతమంది స్పోర్ట్స్ ఆడే వాళ్ళలో ఈ ఆస్తమా ప్రాబ్లం ఉంటుంది. సో వీళ్ళు స్పోర్ట్స్ ఆడే టైంలో వీళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే వీళ్ళు ముందుగా ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవాలి?
ఇది స్పోర్ట్స్ ఆడే అంటే ఆస్తమా వాళ్ళు స్పోర్ట్స్ ఆడొచ్చు, but there is special entity called exercise induced asthma అంటాం. అంటే వాళ్ళకి మామూలు టైంలో ఆస్తమా ఉండదు, కానీ ఫిజికల్గా ఎక్కువ యాక్టివిటీ చేసినప్పుడు ఆస్తమా అటాక్ వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
That is called exercise induced asthma అంటాం అనమాట. అది పర్టికులర్గా స్పోర్ట్స్ ఆడే వాళ్ళలో కామన్గా చూస్తూ ఉంటాము. దానికి ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ చేసే ముందే ఇన్హేలర్ కొట్టేసుకుంటే బ్రాంకోడైలేటర్, వాళ్ళు ఎక్సర్సైజ్ చేసినప్పుడు దాని ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆస్తమా రాదు. రెండోది నిడోక్రోమిల్ అని ట్యాబ్లెట్స్ ఉంటాయి, అంటే ఆస్తమా రాకుండా ఉండేదానికి అట్లాంటి ట్యాబ్లెట్స్ ముందే రెగ్యులర్గా వేసుకునడం వల్ల కూడా ఎక్సర్సైజ్ ఇండ్యూస్డ్ ఆస్తమా రాదు.
ఓకే.
అండ్ జనరల్గానే ఆస్తమా ఉంది, అది ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎక్కువ అవుతూ ఉంటుంది కదా, అట్లాంటి జనరల్గా ఆస్తమా ఉన్న వాళ్ళు రెగ్యులర్గా వాడే మెడికేషన్స్ రెగ్యులర్గా వాడుకోవాలి.
తీసుకుంటే
అండ్ ఫిజికల్ యాక్టివిటీ అప్పుడు ఒకవేళ ఆస్తమా ఎక్కువైందంటే రెస్క్యూ మెడికేషన్స్ ఉంటాయి అన్నమాట. వాళ్ళకి రెస్క్యూ మెడికేషన్స్ ఉంటాయి, ఆ రెస్క్యూ ఇన్హేలర్స్ ఉంటాయి అన్నమాట. లివోసాల్బ్యూటమాలను లేకపోతే డియోలిన్లని ఇప్రాట్రోపియం ఉన్న కాంబినేషన్స్లో ఉండే ఇన్హేలర్స్ are యాస్థలిన్ అని, ఈ అవసరమైతే ఆ టైంలో ఆ ఇన్హేలర్స్ వాడుకోవచ్చు. ఇమీడియట్గా మీకు ఆయాసం అనేది రిలీఫ్ అవుతుంది.
ఓకే.